హేలో, నమస్కారమండి. నేను కలపాల సాయి కిషోర్ గారికి వాయిస్ ఓవర్ ఇస్తున్నాను. వీరు నా మిత్రులు శ్రీనివాస్ గారు మరియు ప్రసాద్ గారు. విక్రమాదిత్యతో పాటు ఆయన నవరత్నులు అనగా ఆయన ఆస్థానంలోని తొమ్మిది గొప్ప వ్యక్తులు, మహాకవి కాళిదాసు మొదలగువారి విగ్రహాలు కూడా ఇక్కడ కనిపిస్తాయి. విక్రమాదిత్య టిలాలో ముప్పై అడుగుల ఎత్తైన మహారాజా విక్రమాదిత్య విగ్రహం ఉంది. ఈ తిలాలో ముప్పై రెండు చిన్న విగ్రహాలు అనగా సాలభంజికలు ఉన్నాయి. ఈ సాలభంజికలు వైతాళిక కథలు అనగా విక్రమబేతాళ కథలు వంటి అనేక పురాణ, జానపద కథలు చెబుతాయి. ఇది కళలకు, విజ్ఞానానికి స్వర్ణ యుగంగా భావించబడుతుంది. ప్రతి విగ్రహం దగ్గర విక్రమాదిత్య ధైర్యం, జ్ఞానం, ధర్మాన్ని వివరించే కథలు ఉన్నాయి. ఉజ్జయినిలోని విక్రమాదిత్య తిలా గురించి మాట్లాడితే మనం భారతీయ చరిత్రలో అత్యంత ప్రసిద్ధి చెందిన రాజు విక్రమాదిత్యను గుర్తు చేసుకోవాలి. ఈ స్మారక క్షేత్రం మహాకాళేశ్వర్ దేవాలయానికి వెనుక భాగంలో ఉంది. విక్రమాదిత్య తిలా అనేది కేవలం ఒక పర్యాటక ప్రదేశం కాదు, ఇది భారతదేశపు సంస్కృతి, సాహిత్యానికి ప్రత్యేక గుర్తింపు తెచ్చింది. విక్రమాదిత్య తన న్యాయానికి, ధీరత్వానికి ప్రసిద్ధి చెందాడు. ఈ స్థలాన్ని సందర్శించడం ద్వారా అతని గొప్పతనాన్ని అనుభవించవచ్చు. ఇక్కడ ఉన్న శిల్పాలు, నిర్మాణం, చరిత్ర మనకు ఎంతో ప్రేరణను ఇస్తాయి. ఉజ్జయినిలో ఈ ప్రదేశాన్ని సందర్శించడం విక్రమాదిత్య యొక్క వారసత్వాన్ని తెలుసుకోవడానికి ఒక అద్భుతమైన అవకాశం. ఉజ్జయినిలోని విక్రమాదిత్య తిలా గురించి మాట్లాడితే మనం భారతీయ చరిత్రలో అత్యంత ప్రసిద్ధి చెందిన రాజు విక్రమాదిత్యను గుర్తు చేసుకోవాలి.